నమస్తే, నేను ప్రియా. Welcome to GVRC news. రామచంద్రాపురంలో శ్రీ సత్యసాయి ప్రేమ వాహిని దివ్య రథోత్సవం. అందరిపైన ప్రేమ చూపండి, అందరినీ సేవించండి అని చెప్పిన భగవాన్ సత్యసాయి బాబా వారి దివ్య బోధనలను ఆచరణలోకి తెస్తున్నారు సత్యసాయి బాబా ప్రేమికులు. బాబా వారి అడుగుజాడల్లో నడుస్తూ, సాటి మనిషిని ప్రేమిస్తూ ఎన్నో రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా బాబా వారి శత జయంతి మహోత్సవం సందర్భంగా సత్యసాయి ప్రేమ ప్రవాహిని దివ్య రథోత్సవాన్ని సాయి భక్తులు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ దివ్య రథోత్సవం స్థానిక పసలపూడి గ్రామం నుండి రామచంద్రపురం పట్టణంలోనికి ప్రవేశించగా, స్థానిక లారీ యూనియన్ ఆఫీస్ వద్ద గల శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయం వద్ద వందలాది బాబా భక్తులు ఏకమై బాబావారి దివ్యరథానికి సాదరంగా ఆహ్వానం పలికారు. శ్రీ సాయి సేవా సమితి ఆధ్వర్యంలో దివ్యరథం దేశంలోని సకల రాష్ట్రాల్లోనూ గ్రామ గ్రామాన్ని తిరుగుతూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని నెలకొల్పుతోంది అని సాయి ప్రేమికులు వివరిస్తున్నారు. లోక కళ్యాణార్థం నిర్వహించబడే శ్రీ బాబావారి దివ్య రథోత్సవం భగవాన్ సత్యసాయి బాబా అనుగ్రహాన్ని, ఆశీస్సులను ప్రపంచానికి అందించేందుకేనని సత్యసాయి సేవ సభ్యులు వెల్లడిస్తున్నారు. స్థానిక లారీ యూనియన్ ఆఫీస్ వద్ద గల వినాయకుడి ఆలయం నుండి వందలాది బాబా ప్రేమికులు, సాయి సత్సంగ్ సభ్యులు సత్యసాయి కీర్తనలు పాడుకుంటూ పాదయాత్రగా మున్సిపల్ కార్యాలయం వరకు సత్యసాయి రథయాత్ర వైభవంగా సాగింది. ఈ కార్యక్రమంలో సత్యసాయి సేవా సమితి జిల్లా అధ్యక్షులు కొండబాబు వర్ధన్ రావు, సమితి కన్వీనర్ కవల సత్యబాబు, వంగ రాంబాబు, అక్కిరాజు, యాగ రాంబాబు, వేద పండితులు, అధిక సంఖ్యలో సాయి భక్తులు పాల్గొన్నారు.
జై సాయిరామ్.
ఓం సాయీశ్వరాయ
ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
మహావతార్ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా యావత్ భారతదేశంలో స్వామివారి యొక్క దివ్య ఆశీస్సుల్ని అనుగ్రహంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ భారతదేశం మొత్తం అంతా కూడా స్వామివారు నడయాడిన ఈ పవిత్ర భారతదేశంలో, అలాగే ఆంధ్ర రాష్ట్ర పుట్టపర్తిలో, అదేవిధంగా చిత్రావతి నదీ తీరాన ఉన్న ఈ మహాస్వామి సత్యసాయి భగవాన్ యొక్క దివ్యశక్తి కేవలం భారతదేశంలోనే కాకుండా యావత్ ప్రపంచం అంతా కూడా వ్యాపించి తద్వారా సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ అనే ఆయుధాలుగా ఈ యొక్క స్వామివారి యొక్క ఈ కార్యక్రమాలు దివ్యంగా నడవడం, దాంట్లో భాగంగానే ఈ శతజయంతి ఉత్సవాలు ఆనందంగా జరగడం, ఈ సందర్భంగానే దేశవ్యాప్తంగా అనేక సత్యసాయి రథాలు ఈ యొక్క స్వామివారి యొక్క ఈ సత్యజయంతిని దృష్టిలో పెట్టుకుని మొత్తం యావత్ భారతదేశంలో పర్యటించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే కొద్ది నిమిషాలు మనకి ఈ సత్యసాయి రథం మన రామచంద్రపురం రాబోతోంది. తద్వారా ఏంటంటే లోక కళ్యాణం కోసం స్వామివారు సంకల్పించిన, స్వామివారు దివ్యాశీస్సు అందించిన ఈ మహోత్తర కార్యక్రమంలో పాల్గొనడం మన అందరి యొక్క అదృష్టంగా మనం భావించుకుంటున్నాం. ఎందుకంటే స్వామి ఎప్పుడు సర్వాంతర్యామి. స్వామి ఎక్కడ భౌతికంగా మనకి ఇక్కడ లేకపోయినా కూడా ఒక మహాశక్తి కింద, ఒక మహా అవతారం కింద స్వామివారి యొక్క శక్తి మనకి ఈ మనపైన నమ్మిన వారి యొక్క భక్తులపైన ప్రసిస్తూ ఎక్కడైతే స్వామి పట్ల విశ్వాసం అపూర్వమైన నమ్మకం ఉందో అక్కడ స్వామి తక్షణమే ప్రత్యక్షమయ్యి వారు స్వామి ఈ దివ్యాశీస్సు మనకి అందజేస్తూ ఉంటారు. ఇటువంటి దివ్య కార్యక్రమాలు ఈ ఏడాదంతా కూడా ఎన్నో చేయడం కోసం మనకి సెంట్రల్ ట్రస్ట్ పుట్టపర్తి వారు అనేక కార్యక్రమాలు రూపొందించడం, తద్వారంగా ఏంటంటే ఈ మహావతార సత్యసాయి ఈ రథం రావడం, అందరూ చక్కగా ఒక్కసారి పరబ్రహ్మ స్వరూపుడు అంటే ఎక్కడో పుట్టపర్తిలో ఉన్న ఆ ప్రశాంత నిలయంలో ఉన్న స్వామి మన హృదయాల్లో అంతర్యామిగా ఉన్న స్వామి మనందరికీ ఆశీస్సుల కోసం గడప గడపకి కూడా, ఊరు ఊరికి కూడా ఈ స్వామి రావడం చాలా చాలా ఆనందం. మనలాంటి వాళ్ళందరి కోసం స్వామి చక్కగా మన గడప ముందుకు, మన ఇంటి ముందుకే స్వామివారు వస్తారు. స్వామివారిని దర్శించుకున్నాం. తద్వారా స్వామి ఏదో సంకల్పించారో సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ అనే వాటి ఆ మెట్లు ఆధారంగా మనం కూడా పైకి స్వామి దగ్గర చేరుకోవచ్చన్నమాట. అదే స్వామి యొక్క అవతార లక్ష్యం. కాబట్టి చెప్తూ ఉంటారు.
దేనికి?
మార్కెట్ సెంటర్లో రౌండ్ వేసిన సరిపోదు అక్కడ.
ఓం శ్రీ సాయిరాం. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వదేవత అతీత స్వరూప భగవాన్ సత్యసాయి బాబా వారి యొక్క అద్భుతమైనటువంటి 100 సంవత్సరం శతజయంతి మహోత్సవాన్ని పురస్కరించుకుని యావత్ రాష్ట్రాలన్నీ కూడా సంచారం చేస్తూ భగవాన్ బాబా వారి యొక్క సత్యసాయి డివోటీస్ వారు యావన్ మంది సత్యసాయి భక్తులు కూడా ప్రతి రాష్ట్రంలోనూ ఉండబడేటువంటి ఆయా గ్రామాల్లో ఆయా ఊళ్ళల్లో వారి యొక్క పరిధిలో యావత్ ప్రపంచం అంతా కూడా విశ్వశాంతి కొరకు, సమస్త లోక కళ్యాణం కొరకు ప్రేమ ప్రవాహిని అనేటువంటి దివ్య రథ మహోత్సవాన్ని యావత్ ప్రజానీకము భక్తులు సత్యసాయి డివోటీస్ వారు ఇంత మహత్తరమైనటువంటి ఈ కార్యక్రమాన్ని స్వామి అనుగ్రహంతో తలపెట్టి దేదీప్యమానంగా అన్ని గ్రామాలు కూడా సంచరిస్తూ ఆ దివ్య రథోత్సవాన్ని చక్కగా ఆచరిస్తూ మన రామచంద్రపురం అనేటువంటి ఈ పట్టణంలో చక్కగా రథోత్సవాన్ని ప్రారంభం చేయడానికి ఉద్యుక్తులయ్యి యావత్ సత్యసాయి భక్తులు కూడా చక్కగా గ్రామాంతరాల నుండి మన ప్రారంభం రామచంద్రపురం పట్టణం పరిధిలో ఉండబడేటువంటి ఈ యొక్క ప్రాంతం నుండి గణపతి ఆలయం దగ్గర నుండి ఆ రామచంద్రపురం అంతా కూడా చక్కగా ఆ రథోత్సవాన్ని చక్కగా చేయడానికి ఉద్యుక్తులయ్యి సత్యసాయి భక్తులంతా కూడా నిమగ్నమై ఉన్నటువంటి ఈ సందర్భంలో ఈ యొక్క కార్యక్రమం గ్రామం అంతా కూడా అభివృద్ధి ఒక్కటే కాదు, మొత్తం యావత్ రాష్ట్రాలే కాకుండా యావత్ ప్రపంచం అంతా కూడా సుఖశాంతులతోటి వర్ధిల్లుతూ ఉండేటట్లుగా ఉండడానికి సంకల్పించినటువంటి సత్యసాయి పెద్ద కార్యకర్తలుగా ఉండబడేటువంటి రత్నాకర్ గారు ఈ యొక్క ఆదేశాన్ని భగవాన్ బాబా వారు ఇవ్వడం వల్ల రత్నాకర్ గారు అలాగే సత్యసాయి యావత్ ప్రజానీకము యావత్ కార్యకర్తలు సత్యసాయి భక్తులు ఇంత మహత్తరమైనటువంటి ఈ ప్రేమ ప్రవాహిని అనేటువంటి దివ్య రథోత్సవం వల్ల ఆయా గ్రామాలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉంటూ రేపు రాబోయేటువంటి 100 సంవత్సరం శతజయంతి మహోత్సవాలకి అందరికీ కూడా ఆహ్వానాన్ని పలకడానికి యావత్ ప్రపంచమంతా కూడా సుఖశాంతులతో ఉండడానికి తలపెట్టేటువంటి యొక్క రథోత్సవంలో అందరూ కూడా పాల్గొని అందరూ తరించవలసిందిగా సత్యసాయి యొక్క భగవాన్ బాబా వారి యొక్క దివ్యానుగ్రహాన్ని పొంది తరించవలసిందిగా అందరికీ తెలియజేస్తూ ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
జై సాయిరామ్. ఓం సాయీశ్వరాయ
విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
సాయిరామ్. పరమ పవిత్రమైనటువంటి సర్వదేవత అతీత స్వరూపుడైనటువంటి భగవాన్ సత్యసాయి బాబా వారి యొక్క శతజయంతి అనగా 100 సంవత్సరాల యొక్క మహోత్సవ కార్యక్రమాలు తలపెట్టేటువంటి సందర్భంలో యావత్ ప్రపంచం రాష్ట్రాలన్నీ కూడా అద్భుతంగా ఆ యొక్క ప్రేమవాహిని రథోత్సవం ఆ వాడ వాడలా పల్లె పల్లెలా కాకుండా మొత్తం రాష్ట్రాలన్నీ కూడా సంచారం చేస్తూ యావత్ ప్రపంచం అంతా కూడా సుఖశాంతులతోటి వర్ధిల్లేలాగా అందరికీ ఈ సత్యసాయి డివోటీస్ వారు ఆ భగవాన్ బాబా వారి యొక్క అనుగ్రహంతో సంకల్పంతో ఆ గ్రామాలన్నీ కూడా సంచారం చేస్తూ అందరికీ ఆహ్వానాన్ని శుభాహ్వానాన్ని అందరికీ తెలియజేస్తూ భగవాన్ బాబా వారి యొక్క 100వ సంవత్సరం సందర్భంగా యావత్ గ్రామాలన్నీ కూడా సంచారం చేసి లోకమంతా కళ్యాణం జరగడానికి చేసేటువంటి ఈ ప్రేమ వాహిని రథోత్సవ కార్యక్రమం దిగ్విజయంగా స్వామివారి యొక్క అనుగ్రహంతో ఆ సత్యసాయి డివోటీస్ వారికి యావత్ భక్తులందరికీ ప్రజానీకానికి కూడా సుఖశాంతులు కలుగుగాక. విపి కోనసీమ కొండబాబు గారు ఇత్యాది పెద్దలంతా కూడా ఇంట్లో పాల్గొని వారందరికీ కూడా భగవాన్ బాబా వారి యొక్క అనుగ్రహం, ముఖ్యంగా సత్యసాయి డివోటీస్ వారు ఎంతో రామచంద్రపురం పట్టణంలో అద్భుతంగా జరిపించి ఉన్నారు. ఆ కార్యకర్తలంతా కూడా వారందరికీ భగవాన్ ఈ ప్రేమవాహిని ఈ రథోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా భగవాన్ బాబా వారు సర్వ శాంతులు సుఖాలు ఇచ్చుగాక. సమస్త లోకా సుఖినో భవంతు. భగవాన్ సత్యసాయి బాబాజీకి జై. సత్యసాయినాథ్ సర్వదేవత అతీత స్వరూప భగవాన్ సత్యసాయినాథ్ మహారాజ్ కి. సాయిరామ్.